డ్రీంల్యాండ్ అడవిలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. అది జీవితాన్ని గడిపే విధానం మిగిలిన పక్షులకన్నా భిన్నంగా ఉండేది.
పిచ్చి జంతువులు రోజూ గంటల తరబడి కష్టపడి ఆహారం కోసం వెతుకుతాయి. అలాగే కష్టపడి వాటిని ఇంటికి తీసుకొని వస్తాయి. కష్టపడి ఆహారం కోసం వెతుకుతాయి. కానీ నా లెక్క అందరికన్నా వేరే ఉంటుంది.
పిచ్చుక ఒక పండుని ఎంతో కష్టపడుతూ దాని కాళ్లతో పట్టుకుని అది గూటికి తీసుకురావడం ఆ కాకి చూసింది.
అరే పిచ్చుక, ఈరోజు నువ్వు రావడానికి చాలా ఆలస్యమైంది. ఎందుకని? నేను ఎప్పటినుండో నీకోసం ఎదురుచూస్తున్నా.
తప్పకుండా నా ఆహారం దొంగతనం చేయాలనుకోనుంటావు. అందుకే నాకోసం ఎదురుచూస్తున్నావేమో.
అరే, అలాంటిదేమీ లేదులే. ఇందాక మీ చిన్న తమ్ముడు నీ గూటి దగ్గరికి వచ్చి వెళ్ళాడు. తను చాలా ఏడుస్తున్నాడు.
ఏంటి? నా తమ్ముడు ఏడ్చుకుంటూ వచ్చాడా? నువ్వడగలేదా తనెందుకు ఏడుస్తూ వచ్చాడో అని?
నేను చాలాసార్లు అడిగాను. తర్వాత తను చెప్పాడు, మీ అమ్మవి రెండు రెక్కలు విరిగిపోయాయి అని. అలాగే అప్పుడు తను చివరి ఊపిరి పీల్చుకుంటుంది అని.
ఏమన్నావు నువ్వు? మా అమ్మ చివరిసారిగా ఊపిరి పీల్చుకుంటోందా?
ఈ మాట విని పిచ్చుకకి షాక్ తగిలినట్టయింది. దాని కళ్ళల్లో నీళ్లు నింపుకుని వెంటనే అక్కడ్నుండి ఎగిరిపోయింది.
<laughs> దీన్నే అంటారు ఎటువంటి కష్టము లేకుండా ఆహారం తినడము అని.